CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఎండు చేపల టమాటా కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడైతే చేపలు అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేడైంది కదండి, చేపలు అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేపలు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి వండుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చేపలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చేపలు అయితే ఫ్రై తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే ఆయిల్ ఉల్లి కరివేపాకు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ దాకా వేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు టమాటా ప్యూరీ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి పసుపు, ఇప్పుడు బాగా కలుపుకొని టమాటా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అవుతుంది కదండి, టమాటా కూడా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకుంటూ టమాటా అంతా మగ్గించుకోవాలి. మరొక నిమిషం పాటు మగ్గించుకొని ఇందులోకి అయితే చింతపండు పులుపు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. ఇక్కడ 2 స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ధనియాల పొడి, పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. ఇది కూడా ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి వచ్చేసి చింతపండు పులుపు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకున్నాను. ఉడకడానికి సరిపడగా అయితే వాటర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు కొద్దిగా ఉడికొచ్చిన తర్వాత, ఒక పొంగు వచ్చిన తర్వాత ఫిష్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఒక ఉడికి అయితే వచ్చింది కదండి పొంగు. ఇప్పుడైతే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ అయితే వేసేసుకున్నాం. ఫిష్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా అయితే ఉడుకుతుంది కదా. మనకి ఇంకా కూర దగ్గర పడాలి. మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి, ఎండు చేపల కూర. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఈ టైంలోనే ఉప్పు కారాలన్నీ చూసుకోండి. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకైతే ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.